Guys, welcome back to our channel. చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది, ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేవి ఏ రోజున డబ్బులు అనేవి పడుతున్నాయి అనే వివరాలు. అలాగే చూసుకున్నట్టయితే ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా మనకి యొక్క తేదీ అనేది కూడా విడుదల చేసినట్లయితే తెలుస్తుంది, అఫీషియల్ తేదీ. ఇప్పుడు మనకు చూసుకున్నట్టయితే ఈ నెల పదిహేను అంటే రేపే పిఎం కిసాన్ రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే ఈ కేవైసీ ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అందరు కూడా ఈ కేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకున్నారా లేదా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అలాగే ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే నరేంద్ర మోదీ గారు అయితే మనకు ఈ యొక్క తమిళనాడు అయితే పర్యటన ఉండడం జరిగింది. సో ఈ నెల పద్దెనిమిదిన చూసుకున్నట్టయితే మళ్ళీ మనకు ఈ యొక్క బీహార్లో వచ్చేసి కూడా పర్యటన ఉండడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు రెండు రోజుల కంటే ముందే ఈ యొక్క పిఎం కిసాన్ రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా షేర్ చేయండి. చాలామంది రైతన్నలు అయితే మెసేజెస్ అయితే చేయడం జరుగుతుంది, చాలామంది అయితే అడగడం అయితే జరిగిందన్నమాట. డబ్బులకు సంబంధించి కూడా ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, ఇప్పటికే చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడలేదు అనేది చాలామంది అయితే రైతు సోదరులు అయితే చెప్పడం జరిగిందన్నమాట. సో వారి కోసం చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే ఈ నెల పద్దెనిమిదిన ఈ యొక్క బీహార్లో పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. సో రెండు రోజుల కంటే ముందే పిఎం కిసాన్ రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. చాలామంది రైతన్నలు అయితే మెసేజెస్ అయితే చేయడం అయితే జరిగింది. డబ్బులకు సంబంధించి కూడా ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి ఈసారి చూసుకున్నట్టయితే చాలా ఆలస్యమైనట్లయితే తెలుస్తుంది అనమాట. సో రైతులందరూ కూడా ఈ యొక్క విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు అయితే మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మీరు అందరూ కూడా ఎదురు చూస్తున్నట్లయితే తప్పకుండా అయితే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు అయితే అందరికీ కూడా రేపే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఒకవేళ మీరు ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా ఎందుకు ఈ యొక్క పద్నాలుగు అంటే ఈరోజు పద్నాలుగు తారీఖు అన్నమాట, ఈరోజు చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి పడచ్చా అనేది చాలామంది రైతు సోదరులు అయితే చెప్పడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే ఈ రోజు అనేవి అయితే డబ్బులు అనేవి అయితే పడవు, రెండు వేల రూపాయలు అయితే మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మీ యొక్క ఆధార్ కార్డుతో వచ్చేసి అలాగే బ్యాంక్ అకౌంట్తో వచ్చేసి కూడా ఈ కేవైసీ ప్రక్రియ అనేది అయితే లింకప్ అయితే చేసుకున్నారా, ఈ కేవైసీ వచ్చేసి అయితే లింకప్ చేసుకున్న ప్రతి ఒక్క రైతు సోదరు ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే నగదు జమ చేయబడతాయి అన్నమాట. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ నిర్వహించినట్లయితే తెలుస్తుంది. సో ఇదే అన్నమాట ఈ విశేషాలు. ప్రతి ఒక్కరికైతే తప్పకుండా షేర్ చేయండి అన్నమాట. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ తోటి రైతులందరికీ కూడా అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది అన్నమాట మనకి ఒక పద్నాలుగు పదిహేను అంటే ఈరోజు పద్నాలుగో తారీఖు అన్నమాట, రేపు పదిహేనవ తారీఖు అన్నమాట. సో మనకు ఈ యొక్క బీహార్లో పర్యటన వచ్చేసి అయితే పద్దెనిమిది ఉన్నది. సో పద్దెనిమిదిన చూసుకున్నట్టయితే మనకు బీహార్లో మరి బటన్ నొక్కనే రైతుల అకౌంట్లో జమ చేయాలి, లేదంటే ఈ రెండు రోజుల కంటే ముందే మనకి ఈ యొక్క విదేశ పర్యటన తర్వాత భారతదేశానికి అయితే తిరిగి రావడం అనేది జరిగింది మోడీ గారు. ఇప్పుడైతే మనకు ఈ యొక్క అధికారికంగానైతే ప్రకటన అయితే రావాల్సి ఉంటుంది పిఎం కిసాన్ సంబంధించి. సో అందరూ కూడా వేచి ఉంచండి. జై హింద్.